ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ కాశీ విశ్వనాథాయ నమః. ప్రస్తుతం నేను కాశీ మహానగరంలో ఉన్నాను అనమాట. అది కూడా గంగా మహల్ ఘాట్ దగ్గర కూర్చొని ఉన్నాను. ఇది మణికర్ణిక ఘాట్ పక్కనే వస్తుందన్నమాట. సో ఏంటంటే ఈ కాశీ మహానగరంతో నాకు అసలు విడదీయరానటువంటి సంబంధాలు అయితే ఉన్నాయి. చాలా గొప్ప గొప్ప అనుభవాలన్నీ కూడా నాకు ఈ కాశీ క్షేత్రంలో జరిగి ఉన్నాయి. సో ఒక 3 ఏళ్ల కింద నాకు ఈ లైఫ్ అంటే అసలు విరక్తి పుట్టేసి సత్యాన్వేషణ చేసుకుంటూ ఈ కాశీ మహానగరానికి రావడం అయితే జరిగింది. ఆ టైంలో ఏంటంటే ఇక్కడ ఒక సన్యాసిలాగా బతకాలి, ఒక సన్యాసిలాగా ఉండాలి, ఆ లైఫ్ని మనం ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి, టేస్ట్ చేయాలి అని చెప్పేసి కాశీ క్షేత్రానికి వచ్చి చాలా రోజులు ఉన్నాను కాశీ క్షేత్రంలో. అలాగే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, ఎవరిని డబ్బులు అడగకుండా ఒక సన్యాసి ఏ విధంగా అయితే బతుకుతాడో ఆ విధంగా బతకాలి అని చెప్పి నేను నిర్ణయించుకున్నాను. ఆ ప్రాసెస్లో నాకు ఇక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప సాధకులు, ఇక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప అఘోరాలు, సిద్ధ పురుషులు చాలా మందిని అయితే నేను ఈ క్షేత్రంలో కలుసుకున్నాను. ఒక అప్పటికి ఇప్పటికి ఏంటంటే కాశీ క్షేత్రం చాలా మారిపోయింది అన్నమాట. అప్పట్లో మేము ఈ గంగాహారతి ఆ టైంలో వెళ్ళినప్పుడు ఏంటంటే జనాలు చాలా తక్కువగా వచ్చేవాళ్ళు, వేల మీద లెక్క పెట్టేటట్టుకు. ఇప్పుడు కానీ వెళ్ళినట్టయితే మొత్తం ఆ గంగా మొత్తం కూడా అన్ని బోట్లతో నిండిపోయింది అనమాట. అప్పుడైతే చిన్న చిన్న బోట్లు ఉండేది, ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద మహల్ లాంటి బోట్లు నిర్మించుకొనేసి దాంట్లో నుంచి చూస్తున్నారు. చాలా డెవలప్ అయింది. అప్పుడు విశ్వనాథ కారిడార్ కడుతున్నారు నేను ఉన్నప్పుడు, ఇప్పుడు ఫుల్గా పూర్తి అయిందన్నమాట. మణికర్ణిక ఘాట్లో అసలు ఇప్పుడు అక్కడే పడుకునేవాడిని. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ ప్రదేశాలంతా కూడా నెమరు వేసుకుంటూ ఉన్నాను. అక్కడ పడుకునేవాడిని. అంటే ఈ ఘాట్లో ఇక్కడ నుండి కూర్చొని ఈ గంగా అందాలు చూసేవాడిని అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటది, అసలు మాటలతో చెప్పలేమన్నమాట ఈ కాశీ యొక్క వైభవం. మీరు వచ్చి మామూలుగా ఇలా దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు ఈ క్షేత్రానికి వచ్చి. ఈ కాశీ క్షేత్రాన్ని మనం ఎప్పుడూ కూడా ఒక ఇన్నర్ సోల్తో చూడగలగాలి. అప్పుడే ఆ మది పులకరిస్తుంది, పరవశిస్తుంది. ఇప్పటికి ఈ 2 రోజుల నుంచి నాకు ఆ తన్మయత్వం అలా పొంగుకొస్తుంది అనమాట. అంటే మాటలు కూడా రావట్లేదు. సో ఈ 2 రోజులే ఉంటున్నాము. ఇది రెండో రోజు, రేపు మళ్ళీ ప్రయాగరాజ్కి బయలుదేరుతాం అన్నమాట. నాకైతే ఈ కాశీ క్షేత్రాన్ని వదిలిపెట్టి రాబుద్ది కావట్లేదు.
అప్పుడు మాతో కలిసినటువంటి చాలా మందిని కలిశాను అన్నమాట. చాలా మంది లేరు ఇక్కడ, కొంతమంది ఉన్నారు. కొంతమంది అంతా మెయిన్ మెయిన్ వాళ్ళని ఎవరినైనా కలవాలనుకున్నానో దాంట్లో 50-60% అందరినీ కలవగలిగాను. సో వాళ్ళు ఇప్పుడు అంతా చాలా గొప్ప గొప్ప సాధనలు చేసి గొప్ప గొప్ప స్టేజెస్లో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నాకు ఇవన్నీ అర్థమైంది. కాకపోతే ఇవన్నీ కూడా సీక్రెట్స్ అన్నమాట. వాళ్ళ ముందు కెమెరా పెట్టిన విధంగా మాట్లాడలేను, ఎందుకంటే వాళ్ళంతా ప్రైవసీని కోరుకునే వాళ్ళు. మీకు కాశీక్షేత్రంలోకి వచ్చి చూసారంటే మీకు అందరూ కూడా సాధకుల్లాగే ఉంటారు, కానీ ఎవరి దగ్గర ఈ మిస్టీరియస్ పవర్స్ ఉంటాయి అన్నది మీరు కనిపెట్టలేరు. సో ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని చూడగలుగుతారు, అది కనుక్కోగలుగుతారు. సో అలాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఇక్కడ నాకు సన్నిహితులుగా, స్నేహితులుగా ఉన్నారంటే నాకు చాలా గొప్ప విషయం అన్నమాట. మీకు అసలు కాశీ క్షేత్రాన్ని ఎలా ఈ మనోనేత్రంతో చూడాలనేది నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు అరుణాచలం గురించి ఏ విధంగా అయితే వీడియోస్ చేస్తూ ఉన్నానో ఆ విధంగానే నేను మళ్ళీ కాశీ క్షేత్రం గురించి చేస్తానన్నమాట. అసలు అది చెప్తూ ఉంటే మది అలా పులకరించిపోతుంది. సో అప్పుడు ఉన్న వాళ్ళలో మన స్వామి కూడా ఒకరు అన్నమాట. ఇప్పుడే నేను వీడియో తీస్తుండగానే వచ్చారు. అలా ఆయన ఆశ్రమానికి వెళ్తూ ఉన్నారు. సో మాకు కూడా చాలా గొప్ప అనుభవాలు ఉన్నాయి. యాక్చువల్లీ వీడియో తీయడానికి కూడా టైం లేదన్నమాట. కానీ మీకు ఈ విషయాలు నేను మళ్ళీ బయటకు వస్తే చెప్పలేను, ఈ పారవస్యాన్ని నేను ఈ ఫీల్తో నేను చెప్పలేను అనేసి ఇక్కడి నుంచే వీడియో తీసి చెప్తున్నాను. జై బాబా.
మహాదేవ్ మహాదేవ్ మహాదేవ్.
అలాగే ఈ కాశీలో ఎవరెవరైతే గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఫీల్ అవుతుంటారో వాళ్ళందరూ కూడా మనకి చాలా గొప్ప సన్నిహితులు అన్నమాట. ఇప్పుడు వాళ్ళ లెవెల్స్ కూడా చాలా పెరిగిపోయాయి. అంటే అంత గొప్ప పొజిషన్లో అంత గొప్ప సాధన చేసి ఉన్నారు వాళ్ళందరూ కూడా. సో వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా చెప్తూ ఈ విధంగా ఒక 2 డేస్ నుంచి నాకు టైం సరిపోవట్లేదు. మీరు నా కాశీ వీడియోలు మొత్తం చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నా బ్యాచ్తో ఎక్కడ లేనన్నమాట నేను. పాపం వాళ్ళు చూడాల్సినవన్నీ చూసుకుంటున్నారు, కానీ నాకు ఎప్పుడెప్పుడు వీళ్ళని కలుద్దామా, ఎప్పుడెప్పుడు ఈ ప్రదేశాలంతా మళ్ళీ చూద్దామా, ఈ అంత గొప్ప పారవశ్యంతో నేను ఈ కాశీ క్షేత్రంలో ఉన్నాను. మీకు నెక్స్ట్ టైము ఈ కాశీ క్షేత్రం గురించి మీకు వీడియోస్ చేస్తాను. మీరు తెలుసుకోవాలి అసలు కాశీ క్షేత్రం అంటే ఏంటి అనేది. మీరు దర్శించి అంటే ఇక్కడికి వచ్చారంటే విశ్వనాథుడిని, కాలభైరవుణ్ణి, గవలమ్మని, అలాగే దండపాణి, వారాహిదేవిని, ఇలా మీరు అంటే మెయిన్ మెయిన్ టెంపుల్స్ని, భాస్కరాచార్యులు ప్రతిష్ఠించినటువంటి శ్రీచక్రేశ్వరుని, అన్నపూర్ణాదేవిని, అలాగే మాతా విశాలాక్షి దేవిని వీళ్ళందరినీ మీరు చూసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ ప్రతి మీకు అక్కడ బ్రిడ్జి కనబడుతుంది కదా, అక్కడ బ్రిడ్జి తర్వాత ఈ ముందు ఇంకో బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. ఇది ఈ రెండు బ్రిడ్జ్లు దేనికి రిప్రజెంటేషన్ అంటే రెండు నదులు అన్నమాట. ఒకటి వరుణ అండ్ రెండోది అసి. ఈ రెండు నదులు ఇక్కడ గంగా నదిలో కలుస్తాయి అన్నమాట. ఈ వరుణ అసి అనే రెండు నదులు కలిసే ప్రదేశమే Varanasi. ఇదే అన్నమాట సిటీ మెయిన్. అంటే మనకి స్టేషన్లు మీరు Varanasi కి వచ్చినట్లయితే మీకు అర్థమై ఉంటుంది. ఇక్కడ 3 స్టేషన్లు ఉంటాయి. Varanasi జంక్షను, కాశీ, అలాగే బనారస్ అని చెప్పి మూడు స్టేషన్లు ఉంటాయి అన్నమాట. మనకి Varanasi జంక్షన్ అనేది మెయిన్. అక్కడి నుంచి మనకి రాజుఘాట్తో స్టార్ట్ అయ్యి గణేష్ ఘాట్తో 73 ఘాట్లు, ఆల్మోస్ట్ 73 ఘాట్లు వస్తాయి అన్నమాట. ఒక్కొక్క ఘాట్లో ఒక్కొక్క గొప్ప సంఘటనలు. అసలు మీరు ఆ కాశీఖండం మొత్తం చదివారంటే మీకు కాశీఖండం మొత్తం చదివేసి మీరు ఇక్కడికి వచ్చి ఆ ప్లేసెస్ని వెతకాలంటే కనీసం మీకు ఒక తక్కువలో తక్కువ కదన్నా 1 మంత్ ఈజీగా పడుతుంది. అవి కొన్ని అయితే అసలు కనిపెట్టలేరు కూడా. సో ఇక్కడ లోకల్ వాళ్ళకు కూడా అవన్నీ కూడా తెలియదు. అయితే అవన్నీ కూడా దర్శనం చేసుకొని మీకు నెక్స్ట్ టైం నుంచి ఆ కాశీ వీడియోలు కూడా పెడతాను. దాదాపు మన వీడియోస్ కాశీ గురించి, ఇప్పుడు అరుణాచలం గురించి ఏ విధంగా అయితే చెప్తున్నానో, అంటే మీకు ఎనర్జీ పాయింట్స్ అది వరకే తెలుసు అన్నమాట. దాని వెనకాల ఉన్నటువంటి హిస్టరీని ఏ విధంగా అయితే నేను పురాణాల్లో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ ఉపనిషత్తులు, తర్వాత మనకి కొన్ని ఉంటాయి అన్నమాట. వాటిల్లో నుంచి మంచి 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 బుక్స్ ఇవన్నీ వెతికి గొప్ప గొప్ప మహర్షుల యొక్క, సిద్ధ పురుషుల యొక్క వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు, గొప్ప గొప్ప జ్ఞానుల యొక్క జీవిత చరిత్రలు ఇవన్నీ చదివి వాళ్ళు క్షేత్రాల గురించి ఏం చెప్పారు, అక్కడ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిన ఎక్స్పీరియన్సెస్ ఏంటి, ఇవన్నీ కూడా నేను బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రదేశాల గురించి, అరుణాచలం గురించి ఏ విధంగా అయితే చెప్తున్నానో, కాశీ గురించి కూడా అంత గొప్ప అనుభవాన్ని, కాశీ క్షేత్రం గురించి కూడా అన్ని గొప్ప సంఘటనల్ని నేను మీ ముందుకు తొందరలోనే తీసుకొస్తాను. దాదాపుగా కాశీ సిరీస్ మన ఛానల్లో స్టార్ట్ అయిందంటే దాదాపు 40-50 వీడియోలు ఈజీగా వస్తాయి అన్నమాట. ఆ వీడియోస్ని మీరు చూసి ఇక్కడికి వచ్చి కాశీ క్షేత్రంలో మీరు దర్శనం చేసుకుంటుంటే డెఫినెట్లీ మీరు మది అలా పులకరిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, కాశీ క్షేత్రంలో అప్పుడు ఉన్న వీడియోస్ని నేను ఎక్స్పీరియన్స్ చేసిన చిన్న చిన్న ఎక్స్పీరియన్స్ని అన్నీ చెప్పాను. కానీ అది ఫస్ట్లో చిన్న ఛానల్ కాబట్టి అది పెద్ద వ్యూస్ ఏం రాలేదన్నమాట. మన ఛానల్ అయితే ఉంది కాశీ మహానగరం గురించి. అలాగే 56 మంది వినాయకుల దర్శనాలు, చంపన్న వినాయకులు అంటారు. అసలు కాశీ క్షేత్రం గురించి మీకు ఒక్కొక్క వీడియో ఇంకా అది ఒక ఇదిలాగా ఉంటుంది.
ఎందుకంటే నేను ఆ పారవస్యాన్ని కాశీక్షేత్రం నుంచి తీసుకొని చెప్తున్నాను కాబట్టి మీరు కూడా నేను తీసుకున్న పారవస్యంలో 100లో కనీసం 20% అన్నా తీసుకుంటారు అన్నది నా హామీ అన్నమాట. అంత గొప్ప సంఘటనలు కాశీక్షేత్రంలో జరుగున్నాయి. నేను ఎప్పుడు కూడా ఈ ఘాటు దగ్గరికి వచ్చి, ఇది కొంచెం హైట్గా ఉంటుందన్నమాట, కింద గంగా నదిని చూస్తూ అలా మనసు చాలా తేలికైపోతుంది. ఇంట్లో ఎవరన్నా చిన్న చిన్న గొడవలు ఏదన్నా జరిగితే నేను ఇలా చెప్తున్నాను ఏమనుకోవద్దు, ఒక 2-3 రోజులు కాశీకి వచ్చి ఒక నార్మల్ ఒక సన్యాసి జీవితం ఏ విధంగా బతుకుతాడో ఆ విధంగా వచ్చి బతకండి. తర్వాత మీకు లైఫ్ అంటే ఏంటి అనేది అర్థమవుతుంది. లైఫ్ అంటే ఏంటి అని అర్థం కాకపోయినా కూడా జీవితం మీద వైరాగ్యమైన పెరుగుతుంది. అది మిమ్మల్ని నెక్స్ట్ జన్మలో నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్తుంది. ఖచ్చితంగా కాశీ క్షేత్రానికి రావాలంటే మాత్రం పూర్వజన్మ అదృష్టం ఉండాలి. స్వామి మా తండ్రి శివయ్య యొక్క ఆజ్ఞ కూడా ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే కాశీ క్షేత్రంలో అరుణాచల క్షేత్రంలో అడుగు పెట్టడం అన్న మాటే ఉండదన్నమాట. ఉన్నటువంటి ఈ 73 ఘాట్లని 4-5 సార్లు తిరుగున్నాను ఇప్పటికే. ఈ 2 రోజుల్లోనే అన్ని టెంపుల్స్ని దర్శనం చేసుకున్నాను. నేను తిరిగిన ప్రదేశాలు, నా స్నేహితులు, సన్నిహితులు, అప్పుడున్నటువంటి సాధకులు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సాధన చేసే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరితో కలుసుకొని చాలా గొప్ప ఎక్స్పీరియన్స్ అయితే పొందుతున్నాను అనమాట. నాకు ఈ 2 రోజులు సరిపోవట్లేదు. సో మీకు ఈ కాశీక్షేత్రం గురించి కూడా నెక్స్ట్ టైం నుంచి వీడియోస్ చేస్తాను. మన అరుణాచలం గురించి ఆల్మోస్ట్ ఇంకో నాకు తెలిసి ఒక 30-40 వీడియోలు అది కూడా వస్తాయి అన్నమాట. ఆ వీడియోస్ అయిపోయిన తర్వాత నాయనాల స్టోరీలు మన ఛానల్లో పెడతాను. 18 మంది సిద్ధుల గురించి చెప్తాను. తర్వాత 64 శివమూర్తి తత్వాల గురించి చెప్తాను. ఆ మూర్తి తత్వాల గురించి మీకు అర్థమైందంటే మీకు శివుడు అంటే ఎవరు అనేది ఒక విషయము అర్థమైపోద్ది అన్నమాట. రీసెంట్గా జస్ట్ నేను కైలాసం గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. So what is the level of Shiva అనేది మీకు అర్థమవుతుంది అనమాట. సో ఆయన్ని నమ్ముకొని ఉన్నటువంటి భక్తులకి ఆయన ఎన్ని గొప్ప అనుభవాలు ఇచ్చారన్నది ఇక్కడ చాలా మంది వాళ్ళ అనుభవాలు ఉన్నాయి, నాకే కొన్ని అనుభవాలు ఉన్నాయి. అవన్నీ కూడా నా వీడియోస్ నేను షేర్ చేస్తాను. డెఫినెట్లీ మన ఛానల్ని మాత్రం మీరు కొంచెం స్పిరిచువల్గా ప్రోగ్రెస్ అవ్వాలనుకుంటే మాత్రం మన ఛానల్ని కొంచెం మైండ్లో పెట్టుకోండి. ఎవరైతే ఆధ్యాత్మికతలోకి ఒక అడుగు ముందుకు వేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే నేను ఈ కంటెంట్ చేస్తున్నాను అన్నమాట. నాకైతే ఈ వీడియోస్ చేయడం అవి కూడా ఏమి ఇష్టం లేదు, కానీ నేను ఇంకా అంత లెవెల్లో లేను. వెళ్ళినప్పుడు మాత్రం ఈ ఛానల్ ఇవన్నీ కూడా స్టాప్ చేస్తాను. సో ఎనీవే కాశీ గురించి ఈ 2 రోజులు వీడియోస్ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకో ఉన్నాను. అది వీడియోస్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక రోజులో మీరు కాశీలో ఏమేమి చూడొచ్చు, 2 రోజుల్లో ఏం చూడొచ్చు అనేది అది నేను వీడియోస్లో చూపిస్తాను. ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది కాశీ క్షేత్రం గురించి. మీకు నెక్స్ట్ టైం మీరు కాశీకి వచ్చినప్పుడు నేను హామీ ఇస్తున్నాను, మీరు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ పొందగలుగుతారు. కాకపోతే ఇది అవ్వడానికి, ప్రాసెస్ అవ్వడానికి నా దృష్టిలో అయితే ఒక 5-6 నెలలు ఈజీగా పడుతుంది. ఎందుకంటే నేను చెప్పిన ప్రాసెస్ ఇదంతా కూడా నేను వీడియోస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు కాశీ క్షేత్రం గురించి, శివుడు గురించి, ఇక్కడ ఉన్నటువంటి విశ్వనాథుడి గురించి చెప్పినప్పుడు ఏంటంటే మీరు ఆ ఎక్స్పీరియన్స్ని పొందగలుగుతారు. సో స్పిరిచువల్ కింగ్డమ్ అని చెప్పొచ్చు Varanasi క్షేత్రాన్ని. అలాగే అరుణాచల క్షేత్రాన్ని కూడా స్పిరిచువల్ కింగ్డమ్ అని చెప్పొచ్చు అన్నమాట. ఈ రెండు పోషిస్తున్నాయి అలాగే చెప్పాలంటే స్పిరిచువాలిటీని. సో నేను ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా షేర్ చేస్తాను, మన వీడియోస్ని చూస్తూ ఉండండి. ఓం అరుణాచల శివ, జై శ్రీ కాశీ విశ్వనాథాయ నమః.